తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ జనసేన కూటమి ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రజాగళం కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి నాయకులు, గౌరవనీయులు, జాతీయ అధ్యక్షులు, నవ్యాంధ్ర నిర్మాత నారా chandrababu naidu గారికి స్వాగతం, సుస్వాగతం, స్వాగతం, సుస్వాగతం,
నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు.
స్వాగతం, స్వాగతం, సుస్వాగతం, స్వాగతం, సుస్వాగతం. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, గౌరవనీయులు, మాజీ ముఖ్యమంత్రి, నవ్యాంధ్ర నిర్మాత, ఈ రాష్ట్రానికి దశ దిశ కల్పించిన వ్యక్తి, యువకుల ఆశా జ్యోతి, రాజధాని నిర్మాణం, పోలవరాన్ని కంకణం కట్టి పూర్తి చేయాలని దీక్ష వహిస్తున్నటువంటి నారా chandrababu naidu గారికి స్వాగతం, సుస్వాగతం, స్వాగతం.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విచ్చేస్తున్నటువంటి గౌరవనీయులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, నవ్యాంధ్ర నాయకులు, పెద్దలు, గౌరవనీయులు, జాతీయ అధ్యక్షులు నారా chandrababu naidu గారికి స్వాగతం, సుస్వాగతం.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
ఈ రోజున జాయినింగ్ అవ్వాల్సినటువంటి నాయకులు కూడా పక్కన రెడీగా ఉండండి.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం.
గడ్డం సీను గారు, నాండ్ర గంగారెడ్డి గారు, నందం కాశీ విశ్వనాథ్ కుమార్ గారు, వైట్ల నాగార్జున గారు, చిలుకూరి శ్రీనివాస్ గారు, మేడపాటి సత్యనారాయణ రెడ్డి గారు, సురేష్ గారు, సత్యమహేశ్వర రెడ్డి గారు, చిలుకూరి మహేష్ గారు,
పోలవరం సాకారము చేయగా
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉందండి.
నాండ్ర కోటేశ్వర రెడ్డి గారు, పంతుల ప్రసాద్ గారు, రొట్టి రొట్టి సతీష్ గారు, వీరందరూ కూడా గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు chandrababu naidu గారి సారథ్యంలో జాయిన్ అవబోతా ఉన్నారు.
సంపాదించగా రేపటి దారికి దీపము నీవై
వారందరూ కూడా రెడీగా ఉండవలసిందిగా వారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. వారందరూ కూడా ఇక్కడ వ్యాన్ దగ్గరలో రెడీగా ఉండండి.
నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సాధ్యం, నిత్యం సఫలం.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా.
బాబు అక్కడ అందరూ జాయిన్ అవ్వాల్సిన వారు అందరూ అక్కడ నుంచోండి.
నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
అక్కడ మన సార్ గడ్డం సీను గారు, తాండ్ర గంగారెడ్డి గారు, నందం కాశీ విశ్వనాథ్ రవికుమార్ గారు, వైట్ల నాగార్జున గారు, చిలుకూరు శ్రీనివాస్ గారు, మేడపాటి సత్యనారాయణ రెడ్డి గురురెడ్డి గారు, సత్య మహేశ్వర రెడ్డి గారు, చిలుకూరు మహేష్ గారు, నాండ్ర కోటేశ్వర రెడ్డి గారు, బంధుల ప్రసాద్ గారు, రొట్టి సతీష్ గారు, వీరందరూ కూడా మన జాతీయ అధ్యక్షులు, మన పెద్దలు, మన తెలుగుదేశం పార్టీ అధినేత గౌరవ మాజీ ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఆధ్వర్యంలో వారందరూ కూడా జాయిన్ అయ్యారు.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
మరి స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం,
జరుగుతుంది మాకు మేలు మేలు.
స్వాగతం సుస్వాగతం. మన కొత్తపేట నియోజకవర్గం తరపున తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రజా గళానికి విచ్చేసినటువంటి గౌరవ నారా chandrababu naidu గారికి స్వాగతం సుస్వాగతం. కార్యక్రమాన్ని నడిపించవలసిందిగా బండారు సత్యానందరావు గారిని మరి కార్యక్రమం నడిపించవలసిందిగా వారికి మైక్ హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతూ ఉంది. అలాగే రెడ్డి అనంతకుమార్ గారు.